లీకులు కంటిన్యూ. కొత్త సర్కారు ఏర్పాటై 10 నెలలైనా మారని బ్యూరోక్రాట్ల తీరు. గులాబీ పార్టీకి సమాచారం చేరవేత. కేబినెట్ విషయాలు బీఆర్ఎస్ దగ్గరకు స్వయంగా వెల్లడించిన కేటీఆర్. పలువురిపై ప్రభుత్వానికి అనుమానం. గతంలో హెచ్చరించిన నో చేంజ్. సర్కార్ తీసుకునే నిర్ణయాలపైన చర్చలు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నది. అయినప్పటికీ బ్యూరోక్రాట్ల నుంచి లీకుల బెడద తప్పడం లేదు. ఇప్పటికీ పలువురు అధికారులు బీఆర్ఎస్ తో టచ్ లో ఉంటున్నారు. దాంతో ప్రభుత్వ విషయాలు గులాబీ పార్టీకి చేరుతున్నాయి. అలాగే కేబినెట్ లోని అంశాలు, మంత్రుల కామెంట్స్, ఫోన్ల సంభాషణలు సైతం పూసగుచ్చినట్లుగా బీఆర్ఎస్ నేతల చెవిలో వేస్తున్నట్టు టాక్. ఇలాంటి విషయాలు మానుకోవాలని గతంలోనే ప్రభుత్వం హెచ్చరించినా వారిలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. దీనికి ఇటీవల కేటీఆర్ చేసిన కామెంట్లు నిదర్శనంగా చెప్పొచ్చు. ప్రతి శాఖలో జరుగుతున్న విషయాలు మాకు తెలుస్తాయి అని చెప్పడం వెనుక ఈ లీకుల వీరుల హస్తం ఉన్నట్టు సెక్రటరియట్ వర్గాల్లో చర్చ నడుస్తున్నది. గంత భయం మీకెనకైతుంది? ఏ గవర్నమెంట్ ఉన్నా ఈ లీకులు వస్తూనే ఉంటాయి. సరే, ఇప్పుడు మీకు ఆ లీకులు ఎవడో ఇస్తున్నట్టు, ఆ లీకులు ఇస్తున్న వాళ్ళు కూడా తెలుసు అన్నట్టు చెప్తున్నారు కదా. మరి లీకులు గవాడే ఇస్తానని తెలిసినప్పుడు వాడిని ఉంచుతారా మీరు? తీసి ఇంకో కాడ ఎత్తారు, లేదా మొత్తం వాడిని డిస్మిస్ చేస్తారు, లేదా సస్పెండ్ చేస్తారు. ఏం లేదు, అనుమానం, అనుమానమే పెనుభూతం అన్నట్టు మన చుట్టూ ఏదో తిరుగుతుంది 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 అని భయపడతాం కదా. వీళ్ళు గట్లనే ఎవడో లీకులు ఇస్తాడు, ఎవడో లీకులు ఇస్తాడు బీఆర్ఎస్కు, కేబినెట్లో జరిగే నిర్ణయాలు బయటకు ఎట్లా తెలుస్తాయి, మేము మాట్లాడుకునే పర్సనల్ సంభాషణ బీఆర్ఎస్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అంటే ఎవడో ఉంటాడు. మరి ఆ ఎవడో ఒకడు తెలిస్తే వాడిని డిస్మిస్ చేసి పడేయర్రి. అప్పుడన్నా మీ ప్రభుత్వానికి భయం లేకుండా భద్రతతోటి ఉంటుంది కావచ్చు. గింత భయం మాత్రం భయం భయంగా మీరేం పాలిస్తారా? అధికారుల మీద నమ్మకం లేకపోయా, ఎమ్మెల్యేల మీద నమ్మకం లేకపోయా, పక్కోని మీద నమ్మకం లేకపోయా, ఇంట్లోని మీద నమ్మకం లేకపోయా, మీరేం పాలిస్తారు మీరు?